హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. కార్ అంటే కారు, డిజిల్ కారు, 25 mileage, steering audio control, alloy wheels, టైర్లు 80% ఉన్నాయి. అద్దాలన్నీ ఒరిజినల్. 15 మోడలు, ట్యాక్స్ 45,000 నుంచి 55,000 వస్తుంది. ఎందుకంటే అప్పుడు దీని ధర 6 లక్షలే కాబట్టి, 10 ఏండ్లు, 15 అంటే 10 ఏండ్లు కాబట్టి మొత్తం ఓకే టెస్టెడ్ ఒరిజినల్ ఉంది. 10 ఏండ్లు కాబట్టి మీకు చాలా తక్కువ ధరకు వస్తుంది. ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ ఉంటాయి. మీకు పవర్ విండోస్ నాలుగు ఉన్నాయి, చైల్డ్ లాక్ ఉంది, ఆటోమేటిక్ సైడ్ మిర్రర్ ఫోల్డ్ ఉంది, స్టీరింగ్లో మొత్తం ఫంక్షన్స్ ఉన్నాయి. టీవీ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, సీట్ హైట్ అడ్జస్టర్ ఉన్నది. మీకు ఏం పని లేదు, డీజిల్ పోసుకొని తోలుడే. ఓకే, ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి. రైట్ కూడా చూడండి, alloy wheels, same child lock, ఇది కూడా సాలిడ్. ఓకే, బ్యాక్ కూడా డిఫాగర్ ఉంది వెనకాల. ఆ యాంటీనా వీళ్ళే సోకులోకి పెట్టించుకున్నారు, దానికి సంబంధం లేదు, యాంటీనా వేరే ఉంటుంది, షార్ప్ సైట్ యాంటీనా అది. అలాయ్ వీల్ సేమ్, టైర్లు కూడా సియట్ టైర్లు 80% ఉన్నాయి, కొత్తగా వేయించిన బాపతి. వెనకాల ఏసీ ఉన్నది, చైల్డ్ లాక్ ఉన్నది, వెనకాల ఏసీ, మన ఛార్జింగ్ పోర్టబుల్ ఉంది. Thank you, నమస్తే, జై తెలంగాణ. ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. నమస్తే.